మైక్తో మాట్లాడాలా?
లైవ్ది తీసేసి వేరే ప్లగ్ పెట్టు.
పార్లమెంటరీ నియోజకవర్గాలు మరి కొత్తగా ఏర్పాటైన ఏడు జిల్లాలకు సంబంధించి శాసనసభ్యులందరూ, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనమండలి సభ్యులు, నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలుగా ఉన్నవారు అందరూ కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మరి ఈ సమావేశంలో ముఖ్యంగా రాబోయే వారంలో జరిగే క్యాడర్ మీటింగ్ను ఏ విధంగా ఆర్గనైజ్ చేయాలా, అది అనంతపూర్లో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆ అనంతపూర్కు ఏ విధంగా మన వారి వారి నియోజకవర్గాల నుంచి జన సమీకరణ చేయాలా, మరి ఏమేమి అక్కడ ఏర్పాట్లు చేయాలా అనేది అందరూ శాసనసభ్యుల అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఆ విధంగానే రాబోయే ఆ సమావేశానికి ఒక ప్రత్యేకత కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ రాయలసీమ జిల్లాల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా చాలా మంచి పెర్ఫార్మెన్స్ చేసింది. అప్పుడు పొరపాటున మూడు నియోజకవర్గాలు ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ మూడు నియోజకవర్గాలు కూడా గెలవాల, మొత్తము యాభై స్థానాలలో సత్యవేడుతో కలిపి యాభై స్థానాలలో అన్నింటిలో కూడా గెలవాలని చెప్పి మనం దానికి సమాయత్తం కావాలని చెప్పి, అది ఎన్నికల కేడర్ సమావేశమైనా కూడా ఎన్నికలకు సమాయత్తం అయ్యే విధంగా ఆ సమావేశాన్ని మనం జరుపుకోబోతూ ఉన్నాం. మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా దాంట్లో ఆయన వారు ప్రసంగిస్తారు. ప్రసంగించేదే కాకుండా ఒక సూచన వారు దశ దశ దిశ నిర్దేశం వారు చేస్తారు ఎన్నికల గురించి. మరి దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి శాసనసభ్యులందరినీ కూడా కోరడం జరిగింది. ఆ విధంగానే అందరూ కూడా ఈ సమావేశానికి సిద్ధమయ్యారు. ఇప్పుడే ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశాము, ఎన్నికల యుద్ధానికి సిద్ధం అని చెప్పి. ఈ సిద్ధం పోస్టర్ కూడా ఈ ఎన్నికలకు సిద్ధమని చెప్పి మనం ఏదైతే చెప్తా ఉన్నామో ఆ విధంగానే ఎన్నికల సమాయత్త సభ అవుతుంది కేడర్ మీటింగు రాయలసీమ జిల్లాల్లో. తప్పకుండా ఇది రాష్ట్రంలోనే పెద్ద సభగా జరగాలని చెప్పి మనం ఆ శాసనసభ్యులందరినీ కూడా కోరాము. వారు కూడా ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకొని ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి వారు కూడా కోరడం జరిగింది. ప్రస్తుతానికైతే మూడో తేదీ ఉన్నది ఈ సమావేశం. ఏలూరు సభ పోస్ట్పోన్ చేసి మూడో తేదీ జరుగుతోంది కాబట్టి మళ్ళా మూడు తర్వాత ఒక వారం లోపల మళ్ళా తేదీలు కూడా నిర్ణయిస్తాం. పది కానీ పదకొండు కానీ అది మన పార్టీ నిర్ణయాన్ని బట్టి ఆ తేదీ కూడా నిర్ణయిస్తారు. ఆ తేదీలో మనం ఈ సభ విజయవంతం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. Thank you. రాలేదు వెంకటయ్య గౌడ్, బుగ్గన రాజశేఖర రెడ్డి, అదే రాజేంద్రనాథ్ రెడ్డి, తర్వాత జమ్మలమడుగు సుధీర్, డాక్టర్ సుధీర్ రెడ్డి, ఆ ముగ్గురు ముందే చెప్పారు నాకు.
ఈ జిల్లాకు సంబంధించిన నవాజ్ బాషా గారి వీళ్ళిద్దరు రాని వాళ్ళు కొత్తగా వచ్చిన సమన్వయకర్తలు మాత్రమే వచ్చారు. అంటే వాళ్ళు పూర్తిగా పార్టీని వీడే అవకాశం ఉందని చెప్పి.
పార్టీ ఎందుకు పెడతారు? ఏదో వేరే అవకాశాలు కల్పిస్తారు.
అక్కడ కూర్చుంటారు.
పార్టీ ఎందుకు పెడతారు?
సార్ సార్ ఆది ఆదిమూలం వ్యవహారంలో ఏమన్నా పార్టీ పరంగా చర్యలు ఏమన్నా ఉంటాయా?
ఆదిమూలం మాట్లాడినదంతా కూడా చూసాను నేను. ఆయన విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాను. ఆయనకి ఏ విధంగా సీట్ ఇచ్చాము, ఏ విధంగా కష్టపడి గెలిపించాము, అదంతా కూడా ఆయన గుర్తు లేకుండా పోయి మాట్లాడాడు కాబట్టి ఇంకా ఆయన గురించి మేమేం మాట్లాడదలుచుకోవాలి.
సార్, ముఖ్యమంత్రి తరువాత ప్రధానంగా చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇప్పుడు మీ పార్టీ మళ్ళీ బయటికి వెళ్తూ మిమ్మల్ని టార్గెట్ చేసి అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
అది ఈ జిల్లా ప్రజలకు తెలియదా, ఇలా మీడియా వాళ్ళకి తెలియదా నేను అవినీతి పరుడా కాదా అని? నేనెందుకు జవాబు చెప్పాలా?
Sir, MP.
Constituency ఇన్ఛార్జీలు మీరు ముందు వరుసలో కూర్చొని మిగిలిన
నేను నడుచుకుంటూ వచ్చేస్తాను. ఒకే ఒక ఫ్రేమ్, నేను వెళ్ళిపోతాను. నువ్వు ఎట్లా బా ఎట్లా బా వెనకాలకి నువ్వు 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 రానా? నేను అటు పోయి వెనకాలకి నేరుగా నడుచుకుంటూ వచ్చేస్తా. నాకు ఒక ఫ్రేమ్ వస్తే చాలు. Okay okay okay.
పదకొండవ తారీఖున ఫిబ్రవరి పదకొండున మన అనంతపూర్ రాయలసీమలో భాగంగా నలభై తొమ్మిది కాన్స్టిట్యున్సీలలో తీసుకొని అనంతపూర్లో క్యాడర్ మీటింగ్ షెడ్యూల్ అయింది ఫిబ్రవరి పదకొండున. దాంట్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో నాలుగు క్యాడర్ మీటింగ్స్ ఆర్గనైజ్ చేశారు. అందులో క్యాడర్ మీటింగ్స్లో భాగంగా.